బిడ్డకు బుద్ధి మాటలు చెప్పబడ్డనారా.
పొద్దు మాటలు చెప్పబట్టిన రామ రామ
బిడ్డ ఆటలు పాటలు బిడ్డ
ఆటల్లో పాటల్లో బిడ్డ రామ రామ
అది అవ్వగారి ఇల్లునమ్మారా.
అవగారి ఇల్లు రామ రామ రామ
బిడ్డ ఆలోచన పనులన్నీ
ఆలోచన పనులన్నీ రామ రామ
అవి అత్తగారి ఇంటికాడ.
అత్తగారి ఇంటికాడ రామ రామ
గురుగురు మంటల తల్లిగారింటి కాడ గురుతైన పనులు అత్తగారింటి కాడ. వాట్ల దంచిన పొట్టు తిరిగి పెంట పాలు ఆత్మగల బిడ్డలు అల్లుళ్ళ పాలన్నరమ్మా. బిడ్డ అత్తగారి ఇంటికాడ
అత్తగారి ఇంటికాడ రామ రామ
ఇరిగిల్లు తిరగరాదు, పొరుగిల్లు తిరగరాదు. అవ ఇంట్లో మాట బయట చెప్పరాదు, బయటి మాట ఇంట్లో చెప్పరాదు. ఆడి మాట ఈడ చెప్పి ఈడి మాట ఆడి చెప్పుది. ఏమి పోరిరా ఈ పోరి పాడబడ ఎక్కువ చెప్పుతుంది అని బిడ్డ నిన్ను ఎంతమంది ఎన్ని మాటలు అంటారో బిడ్డ. అత్తగారింటికాడ మంచి పేరు తెచ్చుకోవాలి. అవో అవ్వయ్య రాజుల పేరు కాపాడాలి, అత్త మామరాజుల పరువు కాపాడాలన్నారమ్మా. అమ్మా రామ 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 రామ.
ఏ రామ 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 రామ
అరరే బిడ్డ అల్లా తీసుకొని రారా.
ఏ బిడ్డనల్లా చేసుకొని రామ రామ
అరరే అన్న బేటి గద్దరమ్మా రారా.
ఏ అన్న బిడ్డే కత్తరమ్మ రామ రామ
ఓరి అన్నన్నారాయణరా, ఇక అన్నన్నారాయణరా, ఇక అన్నయ్య దేసింగరాజా బిడ్డను తీసి చేతిలోనా నీ చేతులోనా పెడుతున్నా, నాకు బిడ్డ కాదు అన్నా, నీకు బిడ్డ లెక్కలు నా బిడ్డను చదువుకోవే అన్నా.
అన్నన్న నాయనరా ఏ అన్నన్న నాయనరా అన్నయ్య జయసింగరాజా బిడ్డలని చేతులానా ఏ తోలారా పెడతానన్నా నాకు బిడ్డ కాదు అన్న నీకు బిడ్డ లెక్కలు బిడ్డలు చదువుకోవే అన్న
నీ కడుపులో
తల పెడతా తల పెడతా నన్న ఓ బిడ్డను కాదనుకో
నా బిడ్డను కాదనుకో, బిడ్డను మాటలంటే
బిడ్డల మాటాలంటే అన్న
నేను అవ్వనది గద్దరా, బిడ్డకు అయ్యాది గద్దరన్నా అన్న తెలిసి తెలవని నా బిడ్డో ఎడవాక ఏదన్నమాట అన్న మాట జారినాడురా.
గొంతులు అయ్యనది గొంతులు తెలిసి తెలవని నా బిడ్డ తెలవక ఏదన్నమాట మాట దారిన నడురు
అన్నా నా బిడ్డ మాట జారినాడు, నీ కొడుకు నా అల్లుడు నా బిడ్డ దెబ్బ కొట్టబోతే ఆగరా కొడుకా, నా బిడ్డ నిరుపేదరాలు అని అన్నా అడ్డవాతి ఆగబట్టి నీ కొడుకు బుద్ధి మాట చెప్పురా అన్నా.
అయ్యయ్యో అలలా.
కన్న బిడ్డను తీసినది ఇక అన్న కళ్ళ మీద వేసింది.
కన్నా బిడ్డను తీసినారా అన్న కల్లా మీద
అమ్మ అన్న కళ్ళ మీద
అన్న కల్లా మీదరా
కన్న బిడ్డ వేసినది.
కన్నా బిడ్డ నేతనాది.
అన్నో నన్నెట్ల చదువుకున్నావు, నా బిడ్డను గట్ల చదువుకోరా అన్నా.
బాధపడబోకమ్మా
మీరు ఏదన్నా మాటలని నా బిడ్డను మాటలు చెప్పే కొడితే నేను పది మందిలకి అగవచ్చి పది రూపాయల సమర తెచ్చి అన్న మిమ్మల్ని కాదనిపిస్తారా లేదనిపిస్తారా అన్నా?
చెల్లి. వచ్చిన కాంచెల్లి నీది ఒకటి ఏడుపు, అన్నం లేక ఏడుపు, అన్నత్తి ఏడుపు, బిడ్డని పెళ్లి చేసిన ఏడుస్తాను చెల్లి. ఏడ్చి ఏడ్చి నీ రెండు కళ్ళు పోతే మట్టెత్తి మంచిలు పోయే మహానుభావులు లేరు నీకు.
అయ్యయ్యో అవునవునే.
బాధపడబోకే చెల్లెలా, నీ బిడ్డకు మాత్రం ఎలాంటి లోటు రాకుండా బిడ్డ లేరు, నీ బిడ్డలో సాదుకుంటా ఇక పోదాం రా. బిడ్డను మాత్రం ఆనాడు దినమనాడు చూడండి కొడుకా.
డాడీ
కొడుకు వంటాడు కూర్చున్న కాడ కూర్పట్టేస్తానే మరి
ఏ నా కొడుకు చెడుకు వాడు అంటాడు రా
ఏం చేయాలి? వాళ్ళ వాళ్ళ రంది వాళ్ళ రంది వాళ్ళకి.
ఎట్టుండాలిరా?
ఇప్పుడు నేను అంటేనే వాళ్ళు ఇంకింత ఎడతారు.
కొడుకా.
డాడీ
ఇక పోదాంపా, ఎందుకంటే కోడల పొలం తీసుకొని పో. మీ అవ్వ ఎంత బగ్గు బగ్గు అంటుందో వాడు, అది బగ్గు బగ్గే అంటుందో బొగ్గు బొగ్గే అయిద్దో ఇంటికి పోతే.
ఏ అవ్వతో ఏం పని? అవ్వతో మనకేం పని?
ఏం పని అంటే ఎట్లా రాములా చేసుకున్నందుకు సరిగా సేపు అన్నప్పుడు అది లంగో దొంగ పట్టుకుని ఏడవాలి రా.
నీ అవ్వ.
ఏం చేద్దాం, ఎల్ల కొడితే ఎల్ల కొట్టిన లోకం చెడుతున్నావు నవ్వుతారు, బతుకుతున్నావు వాళ్ళు చూడుకుంటారు.
అరే అట్లా కాదే, ఎందుకంటే ఎప్పటికీ వాళ్ళతో మనకు అవసరం లేదు.
అప్ప ఏ పోంప నాని పోదాంపా, ఏ పోదాంపా దా దా.
మనం మెదిలే విధానం మంచిగా ఉండాలి.
అయ్యయ్యో మరి ఆనాడు మాత్రం కొడుకును కూడా తీసుకొని ఆ కన్న తండ్రి అయినా వారు ఏ తీరు తన దేవుడా. సోద్యాలో సోద్యాలో నాగమని అడవిల్లో
దేవుడా
సోద్యాలో సోద్యాలో నాగమని అడవిల్లో వరన్న బయలల్లి పోతా ఉన్నారా. పడవలు పడవలు వెల్లుతున్నారా, పడవలు పడవలు వెల్లుతున్నారా. సోద్యాలో సోద్యాలో నాగమని అడవిల్లో.
అగో ధన ధన మాత్రం అనగా జయసింగ్ నగరం చేరుకుంటాండ్రు. ఇప్పుడు మేము భార్య భర్తలం అన్నట్టు మళ్ళా
మామ పక్క
బిడ్డ
ఏంది ఏందో
బిడ్డ
ఏ ఓడా తిరమరైతాను.
అయితే
ఏ
ఏంది?
కొద్దిగా ఆడ చెకప్ బాగుంటుంది. మా పాప సపరేట్గా మా అవ్వ చూసినట్టు వేయండు.
అయ్యా అది
ఎందుకంటే కాస్త మా అవ్వ చెప్పినట్టు ముచ్చ. మమ్మీ ఓ అమ్మా,
ఓరయ్యా మీ అవ్వ చేయితుంటే ఆడ చెప్తా అనుమానం వస్తా నాకు అక్కడ కూర్చున్న మొగలో తలకేతం చెప్తాను దగ్గర రమ్మంటారు చూడు.
ఏ ఒక్కరు మా అవ్వ అసలు కాదు.
అవ్వ కనిపిస్తలేదురా. అగో
తీగలనోడు ఐదు దూరం రా తీగలనోడు.
ఏ ఇసుకపోక విత్తులు రాలుతాయి.
ఇత్తులే ఇత్తులు
ఓ అవ్వ తిన్న అన్నం మెతుకులు బయట పడతాయి.
నేను నరకకంత మూట మాట్లాడతారా? మాట మాట్లాడితే ముద్దుగా నైస్గా ఉండాలి.
నీ పంచ నైస్ గంటది ఎంబడే పంటది.
అమ్మా రావే, నీ కొడుకుని వచ్చిన,
అబ్బో
ఎవరలా?
నీ కొడుకును కొడుకును అమరసింగురాజును
అయ్యో దేవుడా, మా ఆయనే జయసింగరాజు కొడుకుని తీసుకొని బిర్రుతోని పోయిండే నాకు. అయితే అక్కడికి పోయినాక పెళ్ళి అంటే ఉత్తగానే అవుతుంది లోకం చూడు. పెళ్ళి అంటే నలుగురు పెద్ద మనుషులు కొడతారు. పెద్ద మనుషులు కూడినాక ఏమంటారు? ఏ ఏందయ్యా నువ్వు ఏ పాటి తెలియకలోని అన్నట్టు నీ కొడుకుని తీసుకొని వచ్చినావు, మరి నీ భార్య ఏదని అనరా? నీ భార్యని తీసుకొని రాపో, అట్టయితే పొల్లరిస్తాం లేకపోతే లేదని వాళ్ళు మెల్లగా నా కొడుకును ముసలోడు వచ్చి పది
అంటారు.
ఏ
నేను ఎందుకు పోతా? నేను పోను. నేను పోకపోతే పెళ్లి క్యాన్సల్ అవుతుంది.
దాని గుర్రు పాడుగాను.
అది బంద్ అయినాక మా అన్న బిడ్డని తీసుకొచ్చి పెళ్లి చేస్తే ఓ ఇన్ని రూపాయలు వస్తాయి.
ఓ అవ్వ నీ తవ ఎప్పుడో తల్లి వెళ్ళిపో.
రావే
నానిగా
మమ్మీ.
అయ్యో దేవుడా, నా కొడుకంటే కొడుకే అటు అయ్యవాడినట్టే ఇంటడు, మళ్ళా నన్ను బదిలాడి తీసుకుపోదామని వచ్చింది.
దా మా అమ్మ ఏమంటుందో చూడాలి.
కానీ నేనెట్ట పోతా? ఏదన్నా సమాధానం చెప్పి మా అన్నింటికే పోయి మా అన్న బిడ్డను సారవాయిని వెళ్ళి అత నా కొడుకు నావో నానిగా
ఏంది మమ్మీ తొందర
వస్తున్నా వస్తున్నా వస్తున్నా. ఆవా వేలలే వేలలే. ఆవా వేలలే వేలలే.
తొందర తొందర
నీ అవ్వ అవ్వ ముఖం నల్లగా అయిందిరా.
ఏంది ముసలోడు వచ్చిండా ఆడ కుర్చీ చేసుకొని కూర్చున్నాడు.
నీ ముసలోడే
అయిపోయింది ఇంకేం మరి. పోంగ ఇద్దరు వేయరు రాంగా.
నీ మొగడే అంటాడు ముగ్గురు వస్తారు.
తిరగ నవ్వు నవ్వుతాను. ఎవరాళ్ళు?
మన కోడలు మన కోడలు మన కోడలు మన
ఎవరు? కోడలా?
తీసుకొచ్చింది నా చిన్న.
గట్లున్నదా వ్యవహారం? ఇక చూసుకుంటా చూసుకుంటా ఆగమ్మా.
బాబా ఈయనకంటే ఆయన నీ మీటాడు మర్చిపోయాడు. ఏమో అంటలేడా ఇప్పుడు?
ఆయన పనులు లేవు కదా మరి పాడుగాను.
ఏం కాదు, నువ్వడే ఉన్నాడు.
ఏంటి మమ్మీ ఏమో చూస్తామేంది?
ఏంది అంత కరెంట్ షాట్ కొడతా.
అయ్యో దేవుడా, ఏమనుకున్నా ఏమనుకున్నా మా కోడలు పొల్ల రూపాయలు బాగానే తెస్తానట్టున్నది.
నేను గుడిసె గుడిసె అనుకున్నా
మా ఆడబిడ్డకేం పాట పడ్డది? గుడిసె అన్న కానీ గుడిసె గుడిసె అని గుడిసెలలో తీసేసినట్టు మాట్లాడద్దుర్రా.
కానీ
బంగుల బంగుల అని మూర్తం అని బంగులకే ఉన్నదిర్రా. ఉన్న రూపాయలని బంగులకే పాడైపోయా. ఆ గుడిసెలలో కానీ రూపాయలు కట్టల కట్టలు. అయితే నా బిడ్డ ఎట్ట దాటిపోవాలి, నా బిడ్డ ఎట్ట దాటిపోవాలని మా ఆడబిడ్డ మా ఆడబిడ్డ పెనుటి మా అన్న రూపాయలన్నీ దాచిపెట్టి సంచి నిండా పెట్టి లక్షలై పంపిర్రు.
ఎవరు సౌకర్య పుట్ట పుట్ట మా అవ్వ బ్యాగును చూసింది బబ్బెరే తుప్పినట్టు పింగిరా నాయ్యో.
ఏ నా కోడలు కట్టలు కట్టలు.
నాన్నగా కొడుకా
మమ్మీ కూరలే కూరలు
ఏం పేరు ఉండే
మైనావతి మేనత్త బిడ్డ.
బుజ్జ బుజ్జవ్వా. అయితే నేను పెళ్ళికి వస్తాను కానీ ఎందుకంటే మీరు వీడికి వచ్చే వరకు అన్ని ఏర్పాట్లు చేయాలని నేనున్నా.
బా ఎంత మారింది డబ్బు.
దా బిడ్డ,
అత్తమ్మ
అత్తమ్మ నేను పట్టుకొస్తుంది.
బ్యాగును చూసింది బబెరిత్తాయి.
అత్తమ్మ ఇంట్లో నేను పట్టుకొని వస్తా.
ఏ ఇడిదే బిడ్డ
ఏ నేను పట్టుకొస్తానావా?
అంటే నాకు ఇత్తలే అంటే లేకపోతే బాగా
వారు
అవ్వ నేను ఎందుకు ఊకుంటా? లేకపోతే నేను ఊకుంటా?
మీ కోడలకు కట్టలు కట్టలు పట్టుకొచ్చింది.
ఆగు
ఇక నువ్వు పుట్ట బిట్ట పూసుకో.
ఇందా ఇందా బిడ్డ మామ కాదు బిడ్డ, ఎంత దూరం నుంచి ఎత్తుకొని వస్తాను, నీకెంత మేడలు గుంజుతాయో బిడ్డ నీ పంచు.
అద్దమ్మా
నేను వస్తాను కాదు అవ్వాలంటే దాన్ని ఎరికేనా లోకానికి?
అదమ్మా
అద్దత్తమ్మా అత్తమ్మా.
ఏ ఇదే
సంసారి చల్లగురికి చెత్త కళ్ళగురి కానీ.
అవని వాడి.
భార్య అనే భర్తలాట దానిమ్మలో నిమ్మ దానిమ్మలో మేడల్లో కైనదుడు దానిమ్మలో నిమ్మ దానిమ్మలో వాళ్ళ వద్ద ఉన్నారమ్మా దానిమ్మలో నిమ్మ దానిమ్మలో బరక మనకు మిద్దరట దానిమ్మలో నిమ్మ దానిమ్మలో బంగారు భవనాలు దానిమ్మలో నిమ్మ దానిమ్మలో భవనాలకు ఎంతకంట దానిమ్మలో నిమ్మ దానిమ్మలో అందరూ
నీ వాంఛని నా ఇంటికి లక్ష్మీదేవి నడిచొచ్చింది ఎరికేనా?
కట్టలు
లక్ష్మీదేవి నడిచొచ్చింది ఎరికేనా? ఇప్పుడు ఈ బ్యాగు నిండా కట్టల కట్టలు తెచ్చింది.
పాల మీద పూల మీద
నేను గలమల్ల కూర్చొని రూపాయలు లెక్క పెట్టుకుంటా. గలమల్ల కూర్చొని రూపాయలు లెక్క పెట్టుకుంటే రే బాగా పల్లెలు మంచోళ్ళు అనుకుంటున్నావా? ఏ నీ కొడుకు పెళ్లి చేసినా కోడలు వచ్చిందట, బాగానే వరకట్ట తెచ్చిందట, మాకు ఈ అవసరం ఉన్నాయి, మాకిస్తాం మాకిస్తాం, తీసుకుపోగా తీసుకుపోతారు. కానీ మళ్ళా ఇయ్యంగా ధైర్యం రాదు.
ఏం కాదు, నీకు మూడు ఇస్తారు మాగి.
ఎవ్వరకు ఎవ్వరకు తెలవకుండా ఇంట్లో పోయి దేవుని ఇంట్లో పెట్టుకొని లెక్క పెడతా.
దేవుని దేవుని ఇంట్లో పెట్టుకొని లెక్క పెడతా.
కట్టల కట్టలే దేవచ్చు.
కట్టల కట్టలే లేవద్దు.
ఏ బేరింకా మత్తమ్మల కథ లెక్క పెట్టుకొని పడుకోబోదు దాయిపో.
అవ్వో నా వెనకబడతాను చూస్తాను. అవ్వో తక్కువ ఎందుకే సంసారాలు బాబుతావు కాను.
అది నారాయణుడా నారాయణ.
ఇంట్లోకి వచ్చింది వచ్చింది
ఏం వచ్చింది వచ్చింది.
దేవుని ఇంట్లోకి వచ్చింది అవ్వ. దేవుని ఇంట్లో కౌరేలు లేని చౌతు మీద పెట్టింది.
వచ్చి
ఆ ఊదు బత్తీలు ముట్టించే
చేస్తారా? ఊరి మధ్యలో ముట్టించే.
స్వామి తండ్రిని పంచను. ఐరన్ వల్లన్నా, కోరెల వల్లన్నా, కట్ట వల్లన్నా, పుట్ట వల్లన్నా, ఎవడరైనా బచ్చిపోసవ్వా, సమ్మవ్వ, సారవ్వ, తిరుపతి దేవుడా, దుగుట్లున్నా దుర్గవ్వ,
దుర్గమ్మ ఎక్కడ నీ గాతకు పన్నెండేళ్ళు అయిపోయి దుర్గమ్మ.
నీ వాంచను. మా కోడలు పొల్ల యాభై లక్షలు తెస్తే యాభై కోటి బాబు కావాలి.
నీ ఆపద్యలారా.
అది నారాయణుడా నారాయణ.
మీరు మంచిగా చూస్తుంది చూస్తుంది.
అందరు పేదవాళ్ళకి అద్దం చూసుకో అత్తమ్మ చూసుకో.
అయితే పల్ల కొత్తగా పెళ్ళి అత్తగారింటికి వస్తుంది కదా, అత్తను అడుగుతాను, అడుగు ఎట్లా అడగాలని పల్ల ఆ పవరు పెరువల్లవులి అన్ని పెట్టుకున్నాను.
పోటరు
కోటరు పర్వల్లవులి
పొరవలో లంజ పౌడర్ కాదు, ఫేర్ అండ్ లవ్లీ పౌడరు.
ఇవి తిక్లాలు తిక్లాలు.
ఏది టిక్లు టిక్లా కాదు.
టిక్లీలు టిక్లీలు
ఎందుకో ఇవన్నీ దీనికి మరి
ఏ నాకు నేను అప్పుడే సోకల వాళ్ళు ఎరికేనా? నేను బాగా పడుతున్నా కానీ పైసలు పడవద్దని నా రంది ఉత్తగానే అవుతుందా? అయితే మళ్ళా తెలియకల్లా దుర్రా ఇంకా లోపల ఉండవచ్చు.
కొమ్ము చేసుకో. లోపల చూసుకో, దొంగ దొర భయం అని నీ సీరు చూసిపోతాను అందుకే
పోసింది.
పొంగు.
అగ్గో
నువ్వు నువ్వు కోడల పైసలు ఆశపడినట్టే చెప్తాను. ఏ ఆశపడలేట అంతేనా? ఇంత కావాలి అంత కావాలి అది అడగలే. ఓ అయితే ఇది పళ్ళది. అయ్యో పళ్ళది
నైటు
లెగ్గిను. అయితే పళ్ళ రాంగ్ అడిగా దొంగ దొర భయం అని మీద బట్టలు పెట్టి లోపల కట్టలు కట్టలు పెట్టి.
ఇంకెప్పుడు వస్తాయి నీ కట్టలు? అన్ని ఇడిచిన పట్టు రాగమాగు నువ్వు
ఆగాగు ఎప్పటికి నడుతుందా కథ?
ఎటువారు నీ గజ్జల సప్పుడు తుస్సువనావా
ఓ బోరిగా చీర వచ్చిపోతాను చీర.
అయ్య దేవుడా, సంచి పెద్ద ఉండగానే కట్టల కట్టల రూపాయలు ఉండవచ్చు అనుకున్నా. ఆ బట్టల ముళ్ళ తీసుకుపోయి కౌరేలు దేవు తవ్వుతూ ఇలా పెడుతురే నవ్వు వారి పాడవాడా.
లంజ.
ఐదొచ్చిందా పద్దొచ్చిందా పసువేసిన గుడ్డ తెలియదు. ఎట్టెట్ట చేసుకున్నట్టు వీడు నా మొగడానికి వారికి మొగడనటానికి వారికి బుద్ధి లేకున్నా, నా కొడుకు అనటానికి వానికి బుద్ధి లేకున్నా, మా ఆడబిడ్డకి ఇంతనన్న జ్ఞానం లేకున్నా, పెళ్లి చేసుకునే పోరి మరి మీ అవ్వ రావాలి, మీ అవ్వత్తనే నేను పెళ్లి చేసుకుంటాను అన్నదా? ఏమన్నాను అంటారు మీకు లేదా చాలు. నాకు కాస్త చీరన్న పెట్టిండ్రు.
ఏం పెట్టాలి నీకు?
మళ్ళా కొత్త చీర కట్టించి మారవరం ఇస్తుంది.
కాడ చీర పెట్టద్దా నీకు?
అయ్యయ్యో, మరి మేడల్లో మాత్రం అనగా పిల్లగాడు భార్యను ఉండమాని చేసి అగో ధన ధన మాత్రం అనగా బడి గంట వేయండి అయ్యా. పిల్లగాడు బడికాడ చదువుకుంటాడు. అగో రాజు మాత్రం అనగా జై సింగ్ మహారాజు. కోడళ్ళు మేడల్లో ఉండమని చేసి బాబా మన కోడళ్ళు మాత్రం కన్న బిడ్డలు చూసుకోమని చెప్పి కత్తిరి బేటికి కత్తంటే రామ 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 కత్తిరి బేటికి కత్తంటో రామ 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 నడవంట రాజమురా రమణ రామ రామ రాజమేలుతున్నాడే రామ దేవదేవునికి దేశం ఏలుకుంటారాదు ఆ చోట ఉండని గాని
రామ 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 రామ. ఏడు మేడాల సీతబాయి. పెళ్లి చేయంగానే అయిపోయిందా? పెళ్లి చేసినాక మొగోడు పోయో పోరడు పోయో చదువుకుంటాడు. మామనే బాడకవు నా పెనిమిటి ఆ గుంజిగా ఆడో కచ్చరిక అన్నాడు.
పెరివిటి బాలకట్టు మంట
అమ్మను రాకుతే అవ్వ పోసిన దొండకు పసరెళ్ళాలి. నా ఇంటికి ఎట్టత్తది? మెల్లగా
మెల్లగా మెల్లగా నిద్ర పంపు నిద్ర పంపు.
ఏమో అనుకుంటాను ఎరికేనా మళ్ళా ఏటో పోతనే చూస్తాను పోనిస్తానా? నా సంసారమే పాడైపోయిందని ఏడుతంటే మెల్ల తయారైపోతాను. అగదేవుడా పోరి పాడవాడా ఇరుకట్ల.